మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ మాటలు వింటున్న మీ అందరికీ ప్రభువు నామంలో హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుని ఏదైనా వాక్యాన్ని ధ్యానము చేద్దాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు. ఈ సమయంలో నీ మాటలు వినటానికి మేము ఆశ కలిగి ఉంటుండగా వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 13వ వచనము. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమ. ఈ లోకంలో మనము పరిశీలన చేసినప్పుడు, ఈ లోకంలో మనము చూసినప్పుడు ఏది అయితే మనుషుల మధ్య లేదో దాన్నే దేవుడు శ్రేష్టమైనదిగా పిలుస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే ఈ లోకంలో శరీరానుసారంగా జీవిస్తున్నటువంటి మనము ప్రస్తుత పరిస్థితుల్లో ప్రేమను కోల్పోయినటువంటి స్థితిలో మనము జీవిస్తూ ఉన్నాము. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమ. ఈరోజు సంఘములో, సమాజంలో, కుటుంబంలో మనం చూసినప్పుడు ఈ ప్రేమను కోల్పోయినటువంటి పరిస్థితులు మనము చూస్తూ ఉన్నాం. అయితే మనము ఎలాంటి ప్రేమను కలిగి ఉండాలంటే క్రీస్తు కలిగినటువంటి ప్రేమను మనము కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనము క్రీస్తు కలిగినటువంటి ప్రేమను కలిగి ఉన్నామో మన జీవితాలలో మనము ఒక పత్రికగా మారుతూ ఉంటాం. దేవుడు మన ద్వారా అనేక మందికి ఆశీర్వాదాన్ని కలిగేలా చూస్తాడు. మన ద్వారా అనేక మంది దేవుని యొద్దకు వచ్చేవారిగా చూస్తారు. ఎప్పుడో తెలుసా? క్రీస్తుకు కలిగినటువంటి ప్రేమను మనము కలిగి ఉన్నట్లు. నిజమే, దేవుడు మనల్ని ఏ విధంగా ప్రేమిస్తూ ఉన్నాడో అదే ప్రేమను మన కుటుంబ సభ్యుల మధ్య, అదే ప్రేమను మన సంఘం మధ్య, అదే ప్రేమను సమాజానికి మనం చూపించినప్పుడు దేవునిలో ఉన్నటువంటి ప్రత్యేకత, దేవుని ఎరిగిన వారికి ఉన్నటువంటి ప్రత్యేకతను నేటి సమాజము గుర్తించగలదు. దేవునామానికి మహిమ కలుగును గాక. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడు అంటే ఆయన మరణించటానికి, ఆయన శిలువ పైన మరణించేంతగా ఆయన మనల్ని ప్రేమించాడు. నిజమే, ఆయన ప్రేమ ఒక అద్భుతం. ఆయన ప్రేమ వర్ణనాతీతమైనటువంటి ప్రేమ. పాపులమైనటువంటి మన కొరకు, పాపములో జీవిస్తున్న ఈ మానవాళి కొరకు ఆయన చూపించినటువంటి ప్రేమ ఇంకెవ్వరు కూడా చూపించలేరు. నిజమే, అలాంటి ప్రేమను మనము కలిగి ఉన్నప్పుడు, అలాంటి ప్రేమలో మనము ఉన్నప్పుడు ఆ ప్రేమ శ్రేష్టమైనటువంటి ప్రేమ. అనేక మందిని ఆ ప్రేమ ద్వారా క్రీస్తు వైపుకు మనము ఆకర్షించగలం. కానీ ఈ రోజుల్లో మన దురదృష్టం ఏంటంటే ఈరోజు ప్రతి వ్యక్తి కూడా పగతో, ప్రతీకారంతో, కక్షతో నిండిపోయినటువంటి సమాజాన్ని మనము చూస్తూ ఉన్నాం. దేవుని ఎరిగినటువంటి మనము, దేవుని సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి మనము ఎలాంటి ప్రేమను కలిగి ఉండాలంటే క్రీస్తు కలిగినటువంటి ప్రేమ, క్రీస్తు మన పైన చూపిస్తున్నటువంటి ప్రేమను మనము చూపించే వారిగా ఉండాలి. నిజమే, తప్పిపోయిన కుమారుని ఆ యొక్క కథలో మనము చూసినప్పుడు తండ్రి ఎంత ప్రేమ చూపించాడు. తన యొక్క కుటుంబ పరిస్థితులు మొత్తం, తనకున్నటువంటి ఆ యొక్క పేరును వాటన్నింటినీ కూడా ఆ చిన్న కుమారుడు పాడు చేస్తాడు. అయినప్పటికీ తండ్రి చూపించినటువంటి ప్రేమ అమూల్యమైనటువంటి ప్రేమ, తండ్రి చూపించిన ప్రేమ అద్భుతమైనటువంటి ప్రేమ, వర్ణనాతీతమైనటువంటి ప్రేమ, ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేనటువంటి ప్రేమను ఆయన ఆ యొక్క చిన్న కుమారుడి పట్ల చూపించాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. దేవుని ఎరిగినటువంటి మనము అలాంటి ప్రేమను కలిగి ఉండాలి. ఎప్పుడైతే అలాంటి ప్రేమను మనము కలిగి ఉంటామో దేవుడు మన యొక్క జీవితాన్ని అద్భుతంగా మారుస్తాడు. ఆ ప్రేమ మనకే మేలు కాదు, కానీ ఆ ప్రేమ వల్ల అనేక మందికి మేలు కలుగుతుంది. ఆ ప్రేమ వల్ల అనేక మంది ఆశీర్వదింపబడతారు. నిజమే, తప్పిపోయిన కుమారుడు సమస్తాన్ని పోగొట్టుకున్నాడు, కానీ తండ్రి చూపించినటువంటి ప్రేమ ద్వారా మళ్ళీ తనకి కావలసినవన్నీ కూడా తండ్రి సమకూర్చినట్లుగా మనము ఆ వాక్య భాగంలో పరిశీలన చేస్తాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ సమయంలో ఈ వాక్యం ఇచ్చినావో నాకు తెలియదు, కానీ ఒకసారి ఆలోచించి ఈరోజు నీవు నేను ఎలాంటి ప్రేమను కలిగి ఉన్నాం, ఈరోజు నీవు నేను ఎలాంటి ప్రేమ గురించి పరితపిస్తా ఉన్నాం, ఒకసారి దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుని మన ప్రేమ క్రీస్తు ప్రేమ ఎలాంటిది అర్థం చేసుకుని మనము క్రీస్తు కలిగినటువంటి ప్రేమను కలిగి ఉన్నట్లయితే, క్రీస్తు చూపించినటువంటి ప్రేమను మనం చూపించగలిగినట్లయితే దేవుడు మనల్ని అనేక మందికి ఆశీర్వాదంగా చేస్తాడు. అనేక మందిని దేవుని వైపుకు నడిపించే వారిగా చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.